Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ప్రస్తుత రోజుల్లో చాలామంది చిన్న వయసు పెద్ద వయసు తేడా లేకుండా జుట్టు నెరిసిపోవడం, అదేనండి తెల్లగా మారిపోవడం గురించి బాధపడుతూ ఉంటారు. దాన్ని ఒక విపరీతమైన సమస్యగా ఆలోచిస్తూ మైండ్ పోగొట్టుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఒక చిన్న రెమెడీ అయితే చెప్తానండి. దానివల్ల మీ హెయిర్ అనేది ఇమీడియట్గా వైట్ కలర్ నుంచి బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అది అసలు ఎలా చేయాలి ఏందనేది మొత్తాన్ని కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. జనరల్గా 30 ఏళ్ళు పైబడ్డ తర్వాత ఎవరికైనా సరే జుట్టు కలర్ చేంజ్ అవ్వడం అనేది చాలా సహజ సిద్ధమైన ప్రక్రియ అనమాట. 30 ఏళ్ళు పైబడ్డ తర్వాత మన జుట్టులో మెలనిన్ కంటెంట్ అనేది తగ్గడం వల్ల క్రమేపీ మన హెయిర్ వచ్చేసి బ్లాక్ కలర్లో నుంచి బూడిద రంగులోకి మారుతుంది. ఆ తర్వాత అది వైట్ కలర్లోకి కన్వర్ట్ అవుతుంది. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తుంటారంటే ఫ్యాషన్ పేరుతోటి ఆఖరికి కాలేజ్ పిల్లలు వీళ్ళంతా కూడా అనమాట, స్టూడెంట్స్ వీళ్ళంతా ఫ్యాషన్ అని చెప్పేసి different types of hair colours అయితే హెయిర్కి అప్లై చేస్తూ ఉంటారు. కాసేపు మెరూన్ కలర్ అంటారు, కాసేపు బ్రౌన్ అంటారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తూ ఉంటారనమాట. దీనివల్ల కూడా మన హెయిర్ సహజత్వాన్ని కోల్పోయి కలర్ అయితే చేంజ్ అవుతుంది, హెయిర్ ఫాల్ వస్తుంది, అలాగే డాండ్రఫ్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఇంకొంతమంది ఏమో అరే ఇవన్నీ వాడితే సైడ్ ఎఫెక్ట్లు వస్తూ ఉంటాయని చెప్పేసి అసలు వాడడం మానేసి ఆ నరిసిపోతే నరిసిపోయిందిలే, తెల్లగా ఉంటే ఇప్పుడు ఏముందిలే అని చెప్పేసి దాన్ని అలా వదిలేసి లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. జనరల్గా జుట్టు అనేది నెరిసిపోవడానికి చాలా రీజన్స్ అయితే ఉంటాయండి. హైపోథైరాయిడిజం అనేది ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే విటమిన్ లోపం అవ్వచ్చు, ప్రోటీన్ లోపం కానీ, లేకపోతే మినరల్ లోపం కానీ, ఇట్లా ఇలా చాలా చాలా రకాల రీజన్స్ అయితే ఉంటాయన్నమాట. ఏది ఏమైనా తెల్లగా ఉండడానికి హెయిర్ ఎవరు ఇష్టపడరు మన ఇండియాలో. అదే ఫారిన్లో అయితే అదే వాళ్ళ హెయిర్ కలర్ అదేననుకోండి. ఇక ఇప్పుడు నేను చెప్పే రెమెడీ ఏంటంటే మన చుట్టుపక్కల ఉండే ఐటమ్స్ తోటి మనం పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది మన జుట్టుని క్రమేపీ వైట్ కలర్ నుంచి బ్లాక్ కలర్లోకి మారుస్తుంది. అలాగే మీ జుట్టు కూడా సహజ సిద్ధంగా న్యాచురల్గా ఉంటుందన్నమాట. గ్రోత్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంతకీ ఏం చేయాలంటే కరివేపాకు, ఉసిరి, బ్రహ్మి పొడి ఈ మూడింటితోటి మన జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు అనమాట. ఈ మూడింటిని బాగా పౌడర్ చేసుకోవాలి. కరివేపాకు, అలాగే కరివేపాకు పొడి, ఉసిరి పొడి, బ్రహ్మి పొడి ఈ మూడింటిని కూడా బాగా మెత్తగా రుబ్బుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. అంటే ఒక చిన్న ప్యాక్ టైప్లో అనమాట. అలా తయారు చేసుకున్న పేస్ట్ని మన జుట్టు మొత్తానికి కూడా పూర్తిగా అప్లై చేసి ఒక గంట సేపు అలాగే వదిలేయాలి. అలా గంట సేపు వదిలేసిన తర్వాత మళ్ళీ ఇంకా షాంపూతోటి హెడ్ బాత్ చేస్తే మీ జుట్టు వచ్చేసి క్రమేపీ నల్లగా మారుతుంది. ఇదంతా కూడా ఒక 3-4 వారాలకి మీకు తేడా అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట ఎవరికైనా సరే.
అలాగే ఇది మన జుట్టుకి మంచి కండిషనర్ లాగా కూడా ఉపయోగపడుతుంది. సహజ సిద్ధమైన కండిషనర్ లాగా. మార్కెట్లో మనం జుట్టు స్మూత్‌గా ఉండాలని షాంపూ చేసిన తర్వాత మనం రకరకాల కండిషనర్స్ అయితే అప్లై చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఈ పేస్ట్ అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసిన తర్వాత మనం మళ్ళీ వేరే కండిషనర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇదే కండిషనర్ లాగా పనిచేస్తుంది. అలాగే జుట్టుని బాగా మృదువుగా చేస్తుంది. నల్లగా కూడా మారుస్తుందనమాట. కాబట్టి మీరు కూడా
ఎలాంటి డౌట్స్ అవి పెట్టుకోకుండా ఈ టిప్ అయితే పాటించండి. డెఫినెట్గా మీ హెయిర్ వైట్ కలర్ నుంచి బ్లాక్ కలర్లోకి అయితే మారుతుంది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching.